అలాగే మనసులోనే అందరినీ పిలుచుకోవాలని చెప్పుకున్నాం. చుట్టాలు మీ వాళ్ళందరినీ పిలుచుకోండి. పంచభూతాలను పిలుచుకోవాలి, ఆవాహన చేయాలి. వాయుదేవుడు, వరుణదేవుడు, అగ్నిదేవుడు, భూమి, ఆకాశం అందరు పిలుచుకుంటే అందరూ ఒక్కొక్క రూపంతో మన ఎదురు ఉంచున్నారు. విష్ణువుని, లక్ష్మిని పిలుచుకోండి, శివుడు పార్వతిని పిలుచుకోండి, బ్రహ్మ సరస్వతిని పిలుచుకోండి, ఇంద్రుడిని పిలవండి, ఇంద్రుడి భార్య సచీదేవిని పిలవండి, మీకు కనబడుతున్న దేవతామూర్తులు పిలవండి. అందరు యజ్ఞం చుట్టూ నుంచున్నట్టు, లేదంటే వాళ్ళకి చైర్లు వేయండి, కూర్చోబెట్టండి. పెద్దవాళ్ళు కదా నుంచో కూర్చోవాలి, హాయిగా వాళ్ళకి ఉన్నతాసనాలు వేసి కూర్చోబెట్టండి. మధ్యలో మీరు గ్రాండ్గా వేయండి ఉన్నతాసనాలు కూడా బంగారంతో వేసి కూర్చోబెట్టండి. మనసులో చాలా ఈజీ. అమ్మవారు చూడండి, అదే కదా, అదే గొప్ప యజ్ఞం అంటున్నారు. నిజంగా డబ్బులు గురించి ఇంతమంది చేస్తున్నారు, ఇదంతా వేస్ట్. చేయద్దని అట్లా డాపింగ్ ఏం చేశారంటున్నాడు, అక్కడ పోయింది మొత్తం చూస్తున్నాను. నిజంగా డబ్బులు పెట్టి చేసినాడు, నాదే ఉంది, దేవుడు చేయించాడు, ఆయన చేయించాడు కాబట్టి డబ్బు వచ్చినాయి, ఓపిక వచ్చింది అనేవాడే సాధనలో ముందుకెళ్ళాడు. సరే, నిర్గుణమైన యాగి ఆత్మీయ సముదాయం కూడా మనోభావ్యమై ఉండాలి. యజ్ఞానికి కావాల్సిన అన్ని కూడా వస్తువులు మనసులో సంకల్పం చేసుకొని చేసుకో. అర్థమైందా? ఈ యాగానికి యజమాని ఎవరు? మనస్సు, మనం కాదు. ఎవరు యజమాని? మనస్సు యజమాని. అదే కదా పని చేస్తుంది. అందరు ఎవరు పిలిచారు? మనస్సు పిలిచింది పోయి శివుడి పార్వతిని పిలుచుకొచ్చింది పోయి కైలాసం పోయి, వైకుంఠానికి పోయి విష్ణువుని లక్ష్మీదేవిని పట్టుకొచ్చింది. యజ్ఞం చేస్తున్నాను స్వామి రావాలి అని. ఇంకా బాగా తెలివి ఉంటే వాళ్ళు నడుచుకుంటూ వస్తుంటే మనం పూలు ఇలా వేస్తున్నట్టు వాళ్ళ మీద ఆ పూల మీద నడుచుకుంటూ వచ్చినట్టు కూడా తీసుకురావచ్చు వెల్కమ్గా. నీ భావన అది. నాకు అలా అనిపించింది, ఇంకోలాగా అనిపించవచ్చు.
వాటర్ ఎక్కలు.
వాళ్ళు పెద్ద ఏను మీద కూర్చోబెట్టి అంబారీ మీద తీసుకురావచ్చు, గుర్రం మీద తీసుకురావచ్చు, హంస వాహనం మీద తీసుకురావచ్చు. మీరు అర్థమైందా? మీ ఇష్టం అది. మీ దేవుడిని ఎంత గ్రాండ్ తెచ్చుకుంటున్నారు మీరు. రేపు వచ్చాక నాకు చెప్పండి, ఇవాళ రాత్రి ఎలా తీసుకొచ్చారు దేవుడిని, ఏంటి మానస యజ్ఞంలో ఇల్లు ఎలా కడుతున్నారు, ఆ స్ట్రక్చర్ కావాలి, ఇగో ఇలా వేసుకున్నానండి, ఒక పెద్దతో ఇగో ఇలా ఉంది నేను కట్టిన గుడి మా దేవుడి కోసం అని తర్వాత ప్రాక్టికల్ పెట్టాలి. నిజంగా ఇది లోకల్లో ప్రచారం అయితే మీరు వేసిన ఆర్ట్ వర్క్ షాక్ అయిపోతుంది కదా. అందుకు మానస యజ్ఞం పవర్ఫుల్. అది అమ్మవారు ఏమన్నది? అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ. బయట చేసే పూజలకు నేను దొరకరా, లోపల చేసే పూజలకు దొరుకుతా అని చెప్పింది లలితా సహస్రనామం. అది సరే. మానసిక హోమ హోమానంతరం చిత్తాన్ని నిరామల కానీ కుండలి ముఖ మార్గం ద్వారా శాశ్వతమైన బ్రహ్మయందు ప్రాణాలను కూడా లయం చేయాలి. ఇప్పుడు మానసిక హోమం చేశాక చేశాక మీకు బయట కట్ అయిపోతుంది చూడండి. కావాలంటే బయట తెలియదు, మంచి కడుతున్నారు గుడి అమ్మవారికి. చుట్టుపక్కల దోమ ఈయనరా, గంట కొట్టారా, తిన్నారా, స్మెల్, అన్ని సెన్స్ ఆర్గన్స్ బంద్, పనిచేయవు. ఎందుకంటే మనసు ఫోకస్ ఇంకో చోట పెట్టి వీటన్నిటితో అక్కడ పని చేయిస్తుంది, కళ్ళతో చూస్తుంది అక్కడ, ఇక్కడ కట్, అక్కడ ఏదో వాసన వస్తుంది అగరబత్తి పెట్టగానే ఆ వాసన అక్కడ తెలుస్తుంది, ఇక్కడ కట్టు. అక్కడ ఏదో మేళం వాయిస్తున్నారు, మేళం పెట్టించి అది వినబడుతుంది, ఇది కట్టు. ప్రాపంచికం కట్, బయట ఉన్నది కట్ అయిపోయింది, నీ మేళం లోపల ఉన్నది వినబడుతుంది గొప్పగా.
మహాగణపతి మనసా స్మరామి అని మేళంలో వాయిస్తున్నారు. మీరు హాయిగా ఉన్నారు. అమ్మా బాగుందా? లక్ష్మీదేవిలో విష్ణుమూర్తిలో వెళ్ళాడు కదా, బాగుందమ్మా మేడం? నీళ్ళు కొంచెం పానీయం తాగుతారా, ఏది డ్రింక్స్ ఏమైనా తాగుతారా, మాత్రలు తాగుతారా, థమ్స్అప్ ఏవో అడుగుతారా మీకు ఇష్టమైనవి, వాళ్ళు అన్నీ తీసుకుంటారు సంతోషంగా. ఎందుకు? ప్రియంగా ఇస్తాం కాబట్టి, ఇష్టంగా ఇస్తున్నాం కదా. వేరే యంత్రాన్ని ఆయన ఈ దిక్కుమాల ప్రశ్నలు అడగద్దు, ఫలానా ఇవ్వచ్చా ఇవ్వకూడదు, మొహాన కొడతారు, వెళ్ళిపోతారు మొహాన్ని. ఇప్పుడు ఆ మనస్సును తీసుకెళ్ళి ఆత్మలో నిలబెట్టాలి. ఎందుకు? ఆ యజ్ఞంలో ఉన్న అగ్నిదేవుడే ఆత్మ, అదే మీ ఆత్మ. అక్కడ హోమం జరుగుతుందే, ఆత్మ లొకేషన్ చెప్పారు కదా. ఈ మనస్సు తెల్లగా తీసి అగ్నిహోత్రంలో ఉన్న ఆ దీపకాంతే ఆత్మ అక్కడ తీసుకెళ్ళి ఉంచబెట్టండి. అది రావడం చాలా కష్టం. అంతవరకు మీరు రావడం చాలా కష్టం. డిస్టర్బెన్స్ ఉంటుంటే మీరు ట్రై చేయండి కావాలంటే. ఇది ఆత్మ సాధన. దేవి భాగవతం మానసిక యజ్ఞం ఎలా చేస్తుందో చూడండి, అది ఆత్మ సాధన యజ్ఞం. బయట మేము చేస్తూనే ఉన్నాం, కానీ అంతర్ముఖంగా కూడా చేసుకోవాలి. ఇప్పుడు మీరు చెప్తూ చెప్తూ నేను చేసుకుంటున్నాను. ఇప్పుడు శివలింగం ఉంది, తెల్లటి శివలింగం ఉంది, కళ్ళు మూసుకోండి. తెల్లటి శివలింగం క్రియేట్ చేసుకోండి, కళ్ళు మూసుకోండి. వచ్చాడా శివలింగం తెల్లది, దాన్ని తేనె పోయండి, ఇలా కారుతుంది తేనె. మళ్ళీ నీళ్లు పోయండి, ఆ నీళ్లు కాస్త తేనె మొత్తం కింద తోసేస్తుంది. ఇప్పుడు పాలు పోయండి, పాలు పోస్తుంటే అన్ని చిందుతున్నాయి, స్వామిని పడి జంప్ అవుతున్నాయి పాలు అంతా స్పీడ్. మళ్ళీ నీళ్లు పోయండి. ఇప్పుడు మూడు ఆకుల బిల్వదళం పెట్టండి, స్వామికి ఒళ్ళంతా విభూది రాయండి, శివలింగం మొత్తం తడి విభూది. గంట మోగించండి, స్వామికి ఒక పండు నైవేద్యం పెట్టండి, మీకు ఇష్టమైన పండు పెట్టండి. అరటిపండు వద్దంటే మామిడి పండు పెట్టండి. హారతి పడి మంగళహారతులు ఎంత బాగా మెరిసిపోతున్నాడు స్వామి. ధవళాక్షతలు వేయండి స్వామి మీద, తెల్ల నక్షత్రాలు ధవళాక్షతలు స్వామి మీద వేయండి. సాష్టాంగ నమస్కారం చేయండి, ప్రదక్షిణం చేయండి, కళ్ళు తెరవండి. అయిపోయింది అభిషేకం. మీరందరూ చాలా గ్రేట్. ప్రదోష టైంలో అభిషేకం చేశారని చేసుకుంటారు దేవుడు. ఇప్పుడు మనందరూ నిజంగా అభిషేకం చేసాము, ఇదే ఆయనకి ఇష్టం. ఇప్పుడు నేను నిజంగా లేచి పది బిందెలు పోస్తా పాలు, అదే బాగుంటుంది అంటారు. ఇక్కడ ఎందుకు పది బిందెలు పోస్తావు అంటే, నువ్వు పది బిందెలు పోస్తున్నావు కానీ ఇక్కడ చూస్తున్నావు, అక్కడ చూస్తున్నావు, ఫ్యాన్ చూస్తున్నావు, లైట్ చూస్తున్నావు, ఫోన్ చూస్తున్నావు, పువ్వు చూస్తున్నావు, ఎవడో పిలుస్తాడు వాళ్ళు వింటున్నావు, ఇక్కడ డ్రైవర్ ఏదో ఫోన్ అరుస్తారు, అక్కడ ఇక్కడ ఇంత గోలలో చేస్తున్నావు. ఇప్పుడు ఏమన్నా డిస్టర్బెన్స్ అయ్యిందా? బయటవి వినబడ్డాయా?
అసలు బయట ఏమైనా ప్రపంచం ఉందని తెలిసిందా? ఇది చేయాలి ఆత్మసాధన. రోజు అభిషేకం చేయండి. పక్కన శివుడికి శివ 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 అనుకుంటూ తేనె పెద్ద బిందె నిండా తెచ్చుకోండి, పోసరే ఉన్నాడు తేనె ఎవడొద్దన్నాడు, లాసా పాడాను పోతున్నాడు అయిపోయింది. ఆయన నిజంగానే వేసుకున్నాడు. వీడు మనస్సుతో నాకు అభిషేకం చేశాడు రా, ఫస్ట్ ప్రయారిటీ. అక్కడెక్కడ ఎవడో పది బిందెలు పోసాడు పాలు, వీడిదే. అదే కదా మనం శనివారం వ్రతంలో నేర్చుకున్న మట్టి పూలు స్వామి యాక్సెప్ట్ చేశాడు, కానీ బంగారు పూలు మాయమైపోయినాయి. ఇదే ఎగ్జాంపుల్స్ మనకు నిజంగా జరిగిన చరిత్రలు అందరూ విన్నారు. తిరుమలలో ఒక స్టోరీ చెప్తాను. తిరుమల రీసెంట్ విన్నా, ఒక చెప్పులు కుట్టుకునేవాడు ఉన్నాడు కాంచీపురం దగ్గర, తెలిసిన వాడు కాకుండా కాంచీపురం దగ్గర ఒక చెప్పులు కుట్టుకునేవాడు ఉండేవాడు. ఓకేనా? ఆ చెప్పులు కుట్టుకునేవాడికి ఏంటి, స్వామికి ఏమిస్తాడు ఆయన? చెప్పులే ఇస్తాడు. నువ్వు అన్నం వండేవాడు అన్నం ప్రసాదం పెడతాడు. నీ వృత్తి ప్రకారం ఏది ఉందో అదే స్వామికి నైవేద్యం పెడతాడు. కుండల వాడు కుండలు ఇస్తాడు, చెప్పులు కుట్టేవాడు చెప్పులు ఇస్తాడు. స్వామి కోసం చిన్న చెప్పులు వండుకొని కుట్టి నెత్తి మీద పెట్టుకొని తిరుమలకు పోయి స్వామి వారికి సమర్పించి వచ్చాడు. ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చాక వాళ్ళ భార్య రెండు మూడు రోజులు అయిపోయింది, పైన బియ్యం ఆరంభిస్తాడు. పేదవాళ్ళు పాపం, ఆ చెప్పులు కుట్టుకుంటేనే డబ్బులు వస్తాయి, తినడానికి వాళ్ళకి నడుస్తుంది, అంత పేదరికంలో ఉన్నారు. వాళ్ళ ఆవిడ రోజు ఏంటంటే ఇల్లు కూడా గుడిసె, ఆ గుడిసె మీద బియ్యం ఆరబోసుకొని ఆ బియ్యం పిండి పట్టి దాన్ని తింటారు. వాళ్ళు బియ్యం లేవు, ఆరబోసుకొని సత్తు బియ్యం తీసుకొని తింటారు. ఆ వృత్తిలో ఉన్నారు, అంత పేదరికంలో ఉన్నారు. రోజునాడు ఆరబోసింది. ఒక రోజు పోయి చూస్తే ఒక పాద ముద్ర ఉంది దాని మీద, ఇట్లా వెలుగుతూ ఆ బియ్యం పిండి మీద పాద ముద్ర ఉంది. నేను చూసి షాక్ అయిపోయింది, అది వెలుగుతుందంట. దాని మీద స్వస్తికము, గద, పద్మము ఇవన్నీ ముద్రలు ఉన్నాయి ఆ పాదం కింద. నిజంగా విష్ణు పాదం కింద ఆ ముద్రలు ఉంటాయి. అమ్మవారికి కూడా శంఖము, చక్రము, అమ్మవారికి స్వస్తికం ఉంటుంది, శంఖము, చక్రము, గద ఇలాంటి ముద్రలు ఉంటాయి స్వామివారి పాదాల్లో.
నాగలి.
ఆ అది ఆ ముద్ర చూసి ఈయనకు తెలియదు పాపం, పెద్ద ఉన్న పండితులు పిలిస్తే స్వామి పాదం ఇది ఎంత అదృష్టం ఏంటంటే, ఈయన అన్నాడు, అబ్బా మరి దొరికింది నాకు ఛాన్స్, మొన్న తీసుకెళ్ళినప్పుడు చిన్న చెప్పులు ఉన్నట్టు స్వామి వారికి సరిపోలేదేమో, అందుకే ఆయన పాదం మెజర్మెంట్ ఇచ్చాడు అనుకున్నాడంట. అనుకుని టేప్ తెచ్చి కొలుస్తున్నాడు పాదాన్ని. కొలిచి చెప్పు తయారు చేద్దామంటే ఆయన దగ్గర పాపం మెటీరియల్ ఒక చెప్పుకే ఉంది పాపం, అంత దరిద్రంగా ఉన్నాడు పాపం. రెండో చెప్పు దగ్గర ఆయన దగ్గర లేవు మెటీరియల్. ఇప్పుడు ఇది చెప్పులు కుడితే డబ్బులు వస్తే తిండికి ఉంటాయి, ఈ చెప్పు కాస్త స్వామి కుట్టాడు, డబ్బులు వస్తాయి వస్తాయి అంటే స్వామి తలుచుకుంటే ఇస్తాడు. ఇప్పుడు మనం ప్రాపంచికంగా ఆలోచిస్తే తినాల్సింది కూడా తీసుకెళ్ళి స్వామి పెట్టేస్తాడు. ఒక చెప్పే కుట్టాడు, ఏం చేస్తాను స్వామి, ఒక పాదం వేసావు కదా, నీ మెజర్మెంట్ ఇచ్చావు చాలు అని చెప్పు కుట్టాడు. ఇదే టైంలో శ్రీకాళహస్తి, ఇది ఎక్కడ జరిగింది స్టోరీ? కాంచీపురంలో జరిగింది. ఇదే టైంలో శ్రీకాళహస్తిలో ఇంకొక చెప్పులు కుట్టేవాడింట్లో ఇంకో పాద ముద్ర పడ్డది. అక్కడ ఆయన ఏం చేశాడు, ఆయన మెజర్మెంట్ తీసుకుని ఆయన ఒక చెప్పు కుట్టాడు. ఇద్దరు బయలుదేరారు, తిరుపతిలో కలుసుకున్నారు. ఇద్దరికి తెలియదు, రెండు చెప్పులు స్వామివారిని సమర్పించారు. ఇది తిరుమల స్వామివారి గొప్పతనం.
నమ్మిన భక్తులకి ఏదో ఒకటి చేస్తారు. ఆయన నమ్మాలి అంటే మనం Rama is God Govinda, Govinda is God Rama. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా చెప్తా. ఎవరో కథలు అంటే మీరు ఎక్కడో చదివారని అంటారు. నేను మీ ఎదుట లైవ్ ఉన్నా కదా, నాకేమైంది ఒకసారి అంటే తిరుమలలో స్వామివారి ఉత్సవాలు పైన రథోత్సవం జరుగుతుంది, స్వామివారి ఊరేగింపు జరుగుతుంది, గరుడ సేవ నడుస్తుంది, గరుడ సేవ నడుస్తుంది.
గరుడ సేవ.
వర్షం వచ్చింది సడన్ గా. స్వామివారు ఏం చేశారు, వర్షం వస్తే బయటికి తీసుకురారు, తడిచిపోతారండి, పెద్ద పెద్ద టెంట్ల కింద దాచిపెడతారు. మేమేమో కిందికి పోవాలో ఇంకా దర్శనానికి పోవాలో ఏదో ఉంది మాకు నెక్స్ట్ పని అర్జెంట్గా వెళ్ళాల్సింది. కానీ స్వామివారి దర్శనం ఇస్తేనే పోదామని మేము మొండి కూర్చున్నాం. ఇట్లా మధ్యలో ఓపెన్ స్కైలో స్వామివారి వర్షం స్టార్ట్ అయింది సడన్ గా, రావట్లేదు. మేము మొండి కూర్చున్నాం, దర్శనం ఇస్తేనే మేము పోతాం. నేను చిన్నది బాబు, మేబీ మన
అజీష్
వాడు చిన్న వస్తాడు కౌశిక్, అలాంటి బుజ్జి తల్లి నేత్ర చిన్నది అలా పక్కన ఉంది, పట్టుకొని తడుస్తున్నాం తడుస్తున్నాం.
కౌశిక్
మీ నంబరు ఎక్కడి నుంచి ఒక మనిషి వచ్చాడు, ఆయన ముక్కిలా పొడుగుగా ఉంది, తెల్లగా ఉన్నాడు. మా దగ్గరకు వచ్చి గొడుగు తీసుకొచ్చి, స్వామి చాలా సేపటి నుంచి మిమ్మల్ని చూస్తున్నారు, మీరు ఇక్కడ తడుస్తున్నారు, గొడుగు వేసుకోండి అని ఇచ్చాడు. మేము గొడుగు వద్దండి, పర్లేదు పర్లేదు. లేదు స్వామి నేను ఆయన వస్తేనే చూసిపోదాం పెట్టుకున్నాను. అయ్యో పిల్లలు వస్తున్నారండి గొడుగు పెట్టుకోండి గొడుగు ఇచ్చి మాతో పాటు ఉన్నాడు. ఆయన రాగానే స్వామి బయటికి వచ్చాడు. ఆయన రాగానే వర్షం తగ్గింది, స్వామి టక్కుమని బయటికి వచ్చాడు. దర్శనం చేసుకున్నాము, గోవిందా గోవిందా పెద్దగా అరుస్తున్నా అరుస్తున్నా అరుస్తున్నా, ఈ లోపల గుడి తీసుకుని వెళ్ళిపోయాడు, వెళ్ళిపోయాడు.
ఎక్కడుందా
ఆయన మేము అడిగాము, స్వామి ఈ లోపల ముచ్చట వస్తాయి కదా, మర్చిపోయారు, చాలా రోజులు జరిగింది కదా, స్వామి ఎక్కడ ఉంటారంటే కింద ఉంటారన్నాడు. నిజంగా ప్రవేశ ద్వారం దగ్గర గరుడు మహా ఉంటాడు.
గరుడ
తిరుమల కొండ ఎక్కేటప్పుడు ఫస్ట్ మనకి ఇలా ఉండి రెక్కలు చాచి గరుడు ఉంటాడు కింద, మీరు అబ్జర్వ్ చేయండి, కింద ఉంటా అని చెప్పాడు. ఎప్పటికీ షాక్ ఇట్లా చెప్తుంటేనే మాకు ఆ ఫీలింగ్ వస్తుంది.
చూసారు ఎట్లుంటారు.
ఈ బుజ్జి తల్లులు తడుస్తున్నారని గరుడు స్వామి దర్శనం పిల్లలు దర్శనం ఎంత ప్రేమ ఉంటుంది చూడండి. శిష్యుడు పంపించాడు, నా వాళ్ళు తడుస్తున్నారు నేను దర్శనం ఇవ్వను. ఇదన్నీ లీలలు ఎలా ఉంటాయంటే అది అమోఘం, అవి చేస్తుంటే. అలానే నాకు రమణ మహర్షి గారి దగ్గర కూడా అరుణాచలం కూడా చెప్పాను.
I special Very important.
పెళ్ళైన కొత్తలో పెళ్ళైన కొత్తలో మేము అరుణాచలం తీసుకెళ్ళా జయక్కని మేము అందరం వెళ్ళాము. మేము కొండెక్కాలనుకున్నాం, అందరూ నా అదృష్టానికి అందరూ ఎక్కుతా అందరూ ఎక్కాము. కొండెక్కి ముందు నడుస్తుంటే కోతులు వచ్చేసింది, అందరు భయపడి ముందుకు వెళ్ళారు, నేను వెనకాల వస్తున్నాను. అప్పటి వరకు లేడు సన్యాసి ఎవరో తెలియదు, బిళ్ళ గోచి కట్టుకున్నాడు, గోచి కోసుకొని కట్టుకున్నాడు, కనబడ్డాడు. కనబడే ఇలా అన్నాడు, చాలా రూడ్గా అన్నాడు. నాకేమో ఈగో టెంపర్ హై లెవెల్లో ఉండేది, నన్నంటావా అన్నట్టు. అప్పుడు ఎయిర్పోర్ట్ జాబ్ కదా, కొంచెం టెక్ ఎక్కువ మనకి, పాష్ నాన్ సెన్స్ అవి ఎక్కువ ఉండేది మాకు. నన్నంటాడా సరే ఏం చేస్తాడు చూద్దాం, నాకు భయం లోపల ఉండేది, ఏమైనా కొడతాడేమో పిచ్చాడేమో, రాయి ఉంటే ఏమో నెత్తి మీద ఒకడు కొడతాడు, ఆ భయం కూడా ఉండేది. భయం భయంగా పోయా ఎంతున్నారు సరే కోతులు వస్తాయి, వీడు ముందుకు వెళ్ళిపోయా. కూర్చుని చాక్పీస్ తీసి ఈ ఈక్వల్ ఎంసీ స్క్వేర్ అని రాశాడు బండ మీద. ఏంటి ఇది అన్నాడు. Einstein formula energy mass conservation ఏమో నాకు తెలిసిన చెప్పా అన్నాడు.
నేను టీచర్ అని ఆయనకి తెలుసు, నన్ను ఎందుకు అడగాలి, is what చేస్తా, కానీ నేను చెప్పిన బుక్స్ ప్రకారం correct, but what is is wrong అన్నాడు. కరెక్ట్ అన్నా, కరెక్ట్ అని వాదిస్తున్నా. ఆయన తమిళ అంటాడు అన్నాడు. మరి ఏంటి అని అడిగి, ఈ అంటే అరుణాచలం ఎనర్జీ పాయింట్, మాస్ అంటే బాడీ. ఆ బాడీలో అంటే ఈ ఐన్స్టీన్ ఫార్ములా ఎలా మార్చారంటే ఆ బాడీలో ఎనర్జీ స్టోర్ చేసుకోవడం కోసం ఇక్కడికి రావాల్సిందే, అరుణాచలం వస్తేనే మోక్షం అని చెప్తాడు. చెప్పి పక్కన ఒక రాయి తీసేటప్పుడు అన్నాడు. ఇట్లనే రాయి తీసుకున్నాను, రాయి అప్పటికి నా నా హృదయంలో నా మనసులో ఉన్నది రాయి, ఒక బండరాయి ఇచ్చాడు చేతిలో అనుకున్నాను. చాలా రోజులు పెట్టలో పడేసి ఎక్కడ పడేస్తాను. తర్వాత పుస్తకాలు చదువుతూ కొంచెం కొంచెం జ్ఞానం గురుగారు ఇస్తుంటే అది అరుణాచల లింగం అని తెలిసింది. అంటే కొండ మీద ఏది తీసినా కూడా లింగమే. అరుణాచల కొండనే శివుడు, ఆ శివుడి నుంచి ఇచ్చిన రాయి మాత్రం శివుడే. తర్వాత బుద్ధి వచ్చింది. నిజంగా ఈ రోజు చూస్తే ఆ కొండ మీద అలాంటి రాయి లేదు. కొండ మీద బ్రౌన్ కొండే కలర్లో ఉంటుంది, బ్రౌనిష్ కలర్లో ఉంటుంది. మా గురుగారి చుట్టూ వాళ్ళందరూ సత్సంగంలో కూడా అందరూ అక్కడి నుంచి ఒక్కొక్క పెచ్చు తెచ్చుకుంటున్నారు. యాక్చువల్ దేవుడు ఇలా అందరూ తెచ్చుకుంటే కొండ మాయమైపోతుంది. ముందు ముందు జనరేషన్స్కి ఏం చూస్తారు వాళ్ళు? దేవుడు తప్పు. ఒకవేళ ఇలాంటి మహానుభావులు కనబడిస్తే తెచ్చుకోండి, అంతేగాని అరుణాచలం పోయినప్పుడు కొండ పెంచు తెచ్చుకుంటే కొండ మాయం. అది మనం తొమ్మిది తొమ్మిది మాయం చేస్తున్నాం బండరాళ్ళు వాటి వీటి కోసం. తప్పు కదా, దేవుడు అది నెగిటివ్ గానే పనిచేస్తుంది. మీరు అది శివుడని తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా అది నెగిటివ్ గానే పనిచేస్తుంది. ఎందుకంటే ముందు ముందు వాళ్ళకి స్వామి దర్శనం జరగకుండా చేశాము. అరుణాచల స్వామి దర్శనం లేకుండా కొండ మొత్తం మాయమైపోతుంది ఇలా పెంచులు పెంచులు తెచ్చుకుంటే. నాకు ఆయన ఇచ్చారు కాబట్టి తెచ్చుకున్నాను. కొండ మొత్తం ఒక రాయి, నాకు ఇచ్చినంత సాలగ్రామం ఒక రాయి. శివుడు అనుకోపోతే దాని తర్వాత నాకు ఇంట్లో కూడా ఆయన వల్ల కొన్ని మహిమలు జరిగినాయి, అవన్నీ నాకు గుర్తు. దానివల్ల ఇంకా దృఢ నమ్మకం కలిగింది. ఈ రోజు మధ్యలో ఉన్నది ఆయన పంచాయతనంలో, శివ పంచాయతనంలో మధ్యలో పెట్టింది అరుణాచల శివుడే పెట్టి చేస్తారు.
రాయిలాగానే ఉంది.
నల్లగా ఉంటుంది, మీరు చూసుంటారు. నాలుగు పంచాయతీల మధ్యలో రెడ్ స్ఫటికం అన్నింటి మధ్యలో నల్ల రాయి ఉంటుంది, రెక్టాంగిల్ షేప్ లో. ఫస్ట్ కొంచెం రఫ్ ఉండేది, అభిషేకాలు చేసి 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 ముందుగా సాఫ్ట్ అయ్యాడు. ఇవి లీలలు. శివుడు శివుడు ఉన్నాయి, విష్ణు విష్ణు ఉన్నాయి, మరి నమ్మాలి. అర్థమైందా? సరే, ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను? మానస యజ్ఞం. తిరుమల కొండ మీద కూడా మేము మనుషులే ఉంటున్నాం, దర్శనం ఇస్తే మీకు అవుతాం. ఇచ్చాడు పాపం. అరే పిల్లలు అన్యాయంగా నీ ఒంటి తాగా పిల్లలు వాళ్ళు అవుతున్నారా, వర్షాలు తడిచిపోతున్నారు. ఆయన పాపం కోల్డ్ చాలా వామ్ హార్టెడ్ పాపం ఆయన.
గొడి గొడిగిలే ఉంది మన దగ్గర.
కొడుకుందో లేదో ఆయన తెచ్చాడు, ఇచ్చాడు.
ఆ
యాక్చువల్గా పిల్లల దర్శనానికి కూడా ఇచ్చాడు.
ఇచ్చాడు కానీ మనం ఇయ్యలేదు.
మీరు ఎక్కడ thanks అండి, మీరు ఎక్కడ ఉంటారండి అని అడిగారు. అంటే కింద ఉంటారు. ఇప్పటిగా చెప్తుంటే ఆయన ఫేస్ గుర్తొచ్చేస్తుంది, మంచి నామము, తెల్లటి ఫేస్, కాంతి, ముక్కు కూడా ఇలా ఉంది, పెద్ద ముక్కు ఇలా ఉంది ఆయన.
అదే మంచి పెద్ద ముఖం
కింద అనగానే అప్పుడు అప్పుడు మనకి కింద అంటే మనకి ఆ టైంలో దేవుడు కదా ముఖ్యం. అది చూస్తున్న తర్వాత ఇంటికి వెళ్ళి రికలెక్ట్ చేసుకుంటే షాక్ అయిపోతున్నాం. వెతికాను కూడా దొరకలే, చాలా వెతికాను, దొరకలే. అదృష్టం గరుడు దర్శనించారు. సరే, అలా
భలే ఉన్నాడు ఆయన.
ఇవాళ ఇంతవరకు మానస యజ్ఞం చేయండి. రేపటి రోజు మిగతా చెప్తుంది. ఒక పెద్ద టాపిక్, కొంచెం నాకు కూడా ఒంట్లో బాగాలేదు. సర్వం సుమామహి సర్వాదాన్ని లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి.